దేవుని నామానికి స్తోత్రాలు, మీకు అందరికీ వందనాలు. మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన మంచి సమయం కొరకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానిస్తూ ఆదికాండం 3వ అధ్యాయం 1వ వచనానికి వచ్చాం. సో ఆదికాండం 3వ అధ్యాయం 1వ వచనానికి మీ బైబిళ్ళు తెరిస్తే మనం క్రమంగా ధ్యానం చేస్తున్న విషయాన్ని ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను. గడిచిన భాగంలో దేవుడు చేసినటువంటి భూజంతువులన్నిటిలో చాలా తెలివైనటువంటిది, యుక్తి కలిగినటువంటి జంతువుగా సర్పం ఉన్నట్టు తెలుసుకున్నాం. అంతేకాకుండా దేవుడు మనల్ని అందరినీ కూడా ఒక ప్రత్యేకమైన విధానంలో కలిగించాడు. కాబట్టి మన ప్రత్యేకతను బట్టి మనం దేవుని చేతిలో ఆయుధాల్లాగా ఉండాలి అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. ఇక్కడ మనం గమనిస్తే దేవుని చేత సృజింపబడినటువంటి జంతువు తెలివైనటువంటి జంతువు ఎవరు? సర్పం. ఈ సర్పము దేవుని చేత సృజింపబడినప్పటికీ తెలివైనటువంటి జంతువుగా ఉన్నప్పటికీ, ఎంత తెలివైందంటే యేసుక్రీస్తు వారు కూడా ఒకానొక సందర్భంలో ఇదే చెప్పాడు. ఏం చెప్పాడంటే, పాముకి ఎంత తెలివి ఉంటుందో అంత తెలివిగా ఉండండి మీరు అన్నాడు. పాముకి ఎంత వివేకం ఉంటుందో అంత వివేకం కలిగి ఉండండి అన్నాడు. అంటే నిజంగానే పాము వివేకం కలిగింది, సర్పము వివేకం కలిగింది. అయితే సర్పానికున్న ఆ వివేకాన్ని, సర్పానికి ఉన్నటువంటి ఆ తెలివిని ఇప్పుడు ఈ వచనంలో మనం గమనిస్తే ఎవరు వాడుకుంటున్నారు? దేవుడు వాడుకోవట్లా. ఎవరు వాడుకుంటున్నారు? సర్పముకున్నటువంటి ఆ తెలివిని, వివేకాన్ని సాతాను వాడుకుంటున్నాడు. సాతాను వాడుకుంటూ సాతాను సర్పములో నుండి మాట్లాడుతున్నాడు. కొంతమంది అనుకోవచ్చు, ఆదాము హవ్వలు పాపం చేయకముందు జంతువులు పక్షులు మాట్లాడేయి, ఆదాము హవ్వలు పాపం చేసిన తర్వాత అవి మాట్లాడడం మానేసాయి అని కొంతమంది అనుకుంటారేమో. తప్పది.
అప్పుడు ఇప్పుడు జంతువులు సంభాషించేవేమి కాదు, మాట్లాడుకునేవేమి కాదు. అవి అరుపులు, కేకలు, వాటి భాష వాటిదే కానీ మనలాగా పదాలు, వాక్యాలు ఉపయోగించి మాట్లాడేది లేదు. కానీ బైబిల్లో జంతువులు మాట్లాడిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ పాము మాట్లాడింది, ఇంకొక సందర్భంలో గాడిద మాట్లాడింది. అయితే ఇక్కడ పాము మాట్లాడినప్పటికీ పాము తనకు తానుగా మాట్లాడలేదు. అదొంకొకటి చాలా ముఖ్యమైన విషయం. పాము తనకు తానుగా మాట్లాడలేదు. పాము చేత, ఆ సర్పం చేత ఎవరో మాట్లాడించారు. ఎవరో అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సాతాను సర్పము చేత మాట్లాడించిన వాడుగా ఉన్నాడు. అంటే ఒక రకంగా సర్పములో ఉండి సాతాను మాట్లాడుతున్నాడు అని మనం గ్రహించవచ్చు. సో ఇది మరలా నిన్న మనం తెలుసుకున్న విషయానికి పోల్చి చూసుకుంటే, కొంచెం అటాచ్ చేసుకుంటే మనకేమర్థమవుతుందంటే, మనకున్న వివేకాన్ని, మనకున్నటువంటి తలాంతులను, మనకున్నటువంటి జ్ఞానాన్ని అన్నిటినీ దేవుడే కాదు సాతాను కూడా వాడుకుంటాడు. అయితే మనం ఎవరికి అవకాశం ఇస్తామో వాళ్ళు వాడుకుంటారు. దేవునికి అవకాశం ఇస్తే దేవుడు వాడుకుంటాడు, సాతానికి అవకాశం ఇస్తే సాతాను వాడుకుంటాడు. అంతేకాకుండా సాతాను సర్పము చేత మాట్లాడించినట్టుగానే ఎవరైతే సాతానికి వాళ్ళ జీవితాల్లో చోటిస్తారో వాళ్ళ చేత కూడా సాతాను మాట్లాడిస్తాడు. అదే రీతిగా సాతానే సర్పం చేత మాట్లాడించగలిగాడు అని అంటే సాతాను కంటే దేవుడు గొప్పవాడా కాదా? గొప్పవాడే. మరి దేవుడు కూడా తనకు అప్పగించుకున్న మనుషుల ద్వారా ఆయన మాట్లాడతాడు, మాట్లాడిస్తాడు. వాళ్ళ ద్వారా ఆయన తన కార్యాలు జరిగించుకుంటాడు. ఇప్పుడు మనం కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితుల్లో మనం ఉంటే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే భయపడద్దు, ఏం చెప్పాలా ఏం చెప్పాలా అని అనుకోవద్దు. ఆ సమయంలో మీరు ఏం మాట్లాడాలో అది నేను మీకు తెలియపరుస్తాను, లేకపోతే మీ నోటికి నా మాటలు నేను అందిస్తాను. దేవుడు మన చేత మాట్లాడింపజేస్తాడు. ఇక్కడ మీకు ఇంతకుముందు ఒక విషయం చెప్పాను, సర్పం మాట్లాడిన సంగతి చెప్పాను, గాడిద మాట్లాడిందని కూడా చెప్పాను. ఇంట్రెస్టింగ్ ఏంటంటే సర్పం చేత మాట్లాడించిందేమో సాతాను, గాడిద చేత మాట్లాడించింది దేవుడు.
తేడా అర్థమైందా మీకు? సర్పం చేత మాట్లాడించిందేమో సాతాను, కానీ గాడిద చేత మాట్లాడించిందేమో దేవుడు. అంటే దేవునికి మనం అవకాశం ఇస్తే దేవుడు గాడిదనే ఉపయోగించుకొని ఆయన మాట్లాడాడంటే సృష్టికి కిరీటంగా ఉన్నటువంటి మనల్ని కూడా దేవుడు ఉపయోగించుకుని మన ద్వారా మాట్లాడు. కాబట్టి ఇక్కడ ఇంకొక పాఠం మనం నేర్చుకోవచ్చు. దేవుడు నాకు ఇచ్చిన ఈ నోరు, దేవుడు నా నోటికిచ్చిన ఈ మాటలు దేవుని కొరకు ఉపయోగపడేవిగా ఉండాలి. అంటే నేను దేవుని కొరకు మాట్లాడే వ్యక్తిగా ఉండాలి. బైబిల్లో దేవుని కొరకు మాట్లాడే వాళ్ళని ప్రవక్తలు అంటారు. అంటే వాళ్ళు ఏం చేస్తారు? దేవుని విషయాలు తీసుకొచ్చి మనుషులకు చెప్తూ ఉంటారు. వీళ్ళు దేవుని మూలంగా పలికేవాళ్ళు, వాళ్ళనే ప్రవక్తలు అని పిలిచారు. కాబట్టి మనం మన నోటితోటి దేవునికి సేవ చేసేవారంగా, దేవుని ప్రజలకు సేవ చేసేవారంగా ఉండాలి. ఇంకో సంగతి గమనించండి, సర్పం ద్వారా సాతాను మాట్లాడుతున్నటువంటి మాటలు ఇక్కడ హవ్వని నాశనానికి నడిపించాయి. హవ్వకి మంచి చేయలే. చూడండి ఏమడిగాడు సర్పం అడుగుతున్న విషయం చూడండి. ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా? సాతాను సర్పం ద్వారా మాట్లాడుతూ అంటున్నారా? సాతాను సర్పం ద్వారా మాట్లాడుతూ ఏం చెప్తున్నాడు? ఇది నిజమా అంటే ఒక రకంగా అనుమానాలు పుట్టిస్తున్నాడు లోపల. రెండు, ఈ తోట చెట్లలో ఏ పండు కూడా మీరు తినకూడదని దేవుడు చెప్పాడా అంటే ఇది ఒక రకంగా ఎలా ఉంటుందంటే ఎటకారంగా అడుగుతున్నట్టు ఉంటుంది. ఇక్కడ మీరు నీళ్లు పోయటము, చెత్త ఏరేయటము, పాదులు చేయటము ఇంతేనంట కదా మీ పని. ఒక్క చెట్టు పండు కూడా మీరు తినే అవకాశం మీకు లేదంట కదా అని దేవుణ్ణి ఒక శాడిస్ట్ లాగా చూపిస్తూ మాట్లాడేటువంటి ప్రయత్నం సర్పం ద్వారా సాతాను చేస్తున్నాడు. అయితే నేను మీకు చెప్పిన ఈ మాట గమనించండి, మనం కూడా దేవుని కోసం మాట్లాడాలి అన్నాను. అయితే ఇప్పుడు ఈ విధమైన మాటలు సర్పం ద్వారా సాతాను మాట్లాడినటువంటి ఈ మాటలు హవ్వను ఏం చేసినాయి? ఆలోచనలో పడేసినాయి. ఇంకో రకంగా చెప్పాలంటే ఇంక కన్వర్సేషన్ కొనసాగింది, అంటే వాళ్ళ మధ్య సంభాషణ కొనసాగింది. ఈ సంభాషణ ఎక్కడికి వెళ్ళిందంటే హవ్వ పాపం చేసే విధంగా ఆ సంభాషణ ముందుకెళ్ళిపోయింది. ఇక నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్న విషయం ఏంటి అంటే, దేవుడు మనకు ఒక నోరు ఇచ్చాడు. ఈ నోరు దేవుని కోసం మాట్లాడాలి, దేవుని కోసం పలకాలి, దేవుని మాటలే మాట్లాడాలి అని చెప్పాను. అయితే అంతేకాకుండా దేవుడికి మనం అప్పచెప్పుకుంటే దేవుడు మన నోటిని ఉపయోగించుకుంటాడు. తన మాటలతోటి మన నోటిని దేవుడు నింపుతాడు. తన కార్యాలు మన ద్వారా దేవుడు జరిగిస్తాడు అనే విషయాన్ని చెప్పాను. అయితే ఇప్పుడు దేవుని మాటలు మన నోట మనం మాట్లాడేటప్పుడు ఈ ప్రార్థన చేసుకోవాలి. అయ్యా, నువ్వు నాకు నోరిచ్చావు, మాటలు ఇచ్చావు, అయితే నువ్విచ్చిన ఈ నోరు, నువ్వు నాకు ఇచ్చిన ఈ మాటలు నేను నీ కోసం మాట్లాడే మాటలుగా ఉండాలి. నా నోరు నీ కోసం ఉపయోగపడాలి, నీకు ఉపయోగపడాలి, నీ పాటలు పాడడానికి ఉపయోగపడాలి, నీతో మాట్లాడడానికి ఉపయోగపడాలి. దేవునితో మాట్లాడటం అంటే ఏంది? ప్రార్థన చేయటం. సో నీకు ప్రార్థన చేయటానికి నా నోరు ఉపయోగపడాలి. నీ మాటలు ఇంకా అనేక మందికి చెప్పడానికి నా నోరు ఉపయోగపడాలి. అలాంటి నోరుగా నా నోరు ఉండాలి అని ఒకవైపు ప్రార్థన చేసుకోవాలి. దాంతోపాటు రెండోదిగా మనం ప్రార్థన చేసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, మనం ఈ నోటితోటి మాట్లాడే మాటలు జాగ్రత్తగా వినాలి, అర్థం చేసుకోండి. సర్పం ద్వారా సాతాను మాట్లాడుతున్న మాటలు హవ్వను ప్రభావితం చేసి పాపంలోకి తీసుకెళ్ళాయి. అదే రీతిగా మన నోటితో మనం మాట్లాడేటువంటి మాటలు ఖచ్చితంగా ఏదో ఒక వ్యక్తి మీద ప్రభావం చూపిస్తాయి. అది మనకంటే పెద్దవాళ్ళ మీద ప్రభావం చూపొచ్చు, మనకంటే చిన్నవాళ్ళ మీద కూడా ప్రభావం చూపొచ్చు. కానీ ఆ ప్రభావం చూపించే క్రమంలో మనం మంచిగా మాట్లాడగలిగితే, మంచి విషయాలు మాట్లాడగలిగితే ఎఫెక్ట్ ఎట్లుంటుంది? మంచిగా ఉంటుంది. అంటే వాళ్ళని మన మాటల ద్వారా మనం శోధనలోకి, పాపంలోకి, చెడ్డ విషయాల్లోకి తీసుకెళ్ళాం. మనం చెడ్డ మాటలు మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళలో చెడ్డ ఆలోచనలు పుట్టిస్తాం. ఇప్పుడు ఈ సర్పం మాట్లాడినట్టుగా దేవుడి గురించి వేరే వేరే మాటలు మనం మాట్లాడితే, ఇది నిజమా అన్నట్టుగా మాట్లాడితే వాళ్ళల్లో వేరే వేరే ఆలోచనలు కలుగుతాయి. కాబట్టి అలా కాకుండా దానికి భిన్నంగా మనం చేయాల్సింది ఏంటంటే, మన మాటల ద్వారా ఇంకొక వ్యక్తికి ప్రోత్సాహం కలగాలి. లేకపోతే ఇది నిజమా అని సాతాను అడగటంలో, సర్పం ద్వారా సాతాను అడగటంలో దేవుని మీద అనుమానం పుట్టిస్తున్నాడు, అంతేనా? అయితే ఇప్పుడు మనం ఇక్కడ ఏం ఆలోచన చేసుకోవాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏం ప్రార్థన చేసుకోవాలి ఈ యొక్క మాటను బట్టి అంటే, మనం మాట్లాడేటువంటి మాటలు ఒక వ్యక్తికి దేవుని పట్ల అనుమానం పుట్టించకూడదు, విశ్వాసం పుట్టించాలి. దేవుని మా వాక్యంలో ఒక మాట ఉంది, వినుట వలన విశ్వాసము కలుగును అనే ఒక మాట ఉంది. ఏంటి, ఏం వినాలి? దేవుని వాక్యం వింటే విశ్వాసం కలుగుతుంది. ఇప్పుడు మనమేమి ప్రార్థన చేసుకోవాలి, మనమేమి నిర్ణయం తీసుకోవాలంటే, మనం మన జీవితంలో మన నోటితో మాట్లాడేటువంటి మాటల ద్వారా ఇతరులలో విశ్వాసం పుట్టాలి, ఇతరులకు విశ్వాసం కలగాలి. నేను విశ్వాసాన్ని కలిగించేటువంటి మాటలు మాట్లాడాలి. నా నోటిని నీకోసం ఉపయోగించాలి, విశ్వాసము కలిగించేటువంటి మాటలు నేను మాట్లాడాలి. అంతేగాని అవిశ్వాసాన్ని పుట్టించేటువంటి మాటలు కానీ, ఒక వ్యక్తిని శోధనలోనికి, అనుమానంలోనికి తీసుకెళ్లేటువంటి మాటలు కానీ నేనేమాత్రము మాట్లాడకూడదు అనేటువంటి నిర్ణయం రాదు. ఇక లాస్ట్ ఇంకో మాట చెప్తున్నా వినండి. మనం మాట్లాడే మాటలంట మన నోట వచ్చేటువంటి మాటలు, ఎఫెసీ పత్రికలో ఈ మాట ఉంటుందో చూడండి. ఎఫెసీలకు రాయబడిన పత్రిక 4వ అధ్యాయం 29వ వచనంలో ఇలా చెప్పబడింది, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి. ఈ మాట గమనించండి. వినువారికి ఏం కావాలి? క్షేమాభివృద్ధి కలిగించుటకు. వినువారికి క్షేమాభివృద్ధి కలిగించుటకు మనం మాట్లాడాలి. ఇప్పుడు మనం ఒక మాట మాట్లాడితే అది వినే వాళ్ళకి క్షేమాన్ని, అభివృద్ధిని కలిగించాలి. ఏం మాట్లాడకూడదంట? దుర్భాష. ఏంటి దుర్భాష? దుర్భాష అంటే చెడ్డ మాటలు. దీన్నే ఇంకొక రకంగా బూతు మాటలు. ఇవి మన నోట రాకూడదు. సో ఈరోజు మనం ఈ పాఠంలో నేర్చుకోవాల్సింది ఏంటంటే, నా నోటిని ఒక ఇంతసేపు మీరు విన్న ఇన్ని మాటలు మీరు విన్నారు కదా, ఇప్పుడు ఒక ప్రశ్న వేసుకోండి. స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ ఏంటంటే, నా నోటిని ఎవరు వాడుకుంటున్నారు ఇప్పుడు వరకు?
నా నోటిని ఇప్పుడు వరకు ఎవరు వాడుకుంటున్నారు? దేవుడు వాడుకుంటున్నాడా? సాతాను వాడుకుంటున్నాడా? నేను దేవుని కోసం నా నోటిని వాడుకుంటున్నానా, వాడుతున్నానా? లేదా సాతాను పనులన్నిటికీ నేను నా నోటిని ఉపయోగిస్తున్నాను? ఇక్కడ అర్థమైంది ఏంటంటే, సర్పమును సాతాను ఉపయోగించుకొని మాట్లాడడం జరిగింది. అయితే మన నోటిని ఎవరు ఉపయోగించుకుంటున్నారు? దేవా, నా నోటి నువ్వు ఉపయోగించుకోయ్యా అని దేవునికి మన నోరు అప్పచెప్తామా? లేదా మన నోటిని మన ఇష్టానుసారంగా ఉపయోగిస్తూ నోటికి ఏ మాట వస్తే ఆ మాట, ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడుతూ, ఇక అందులో అన్నీ బూతు మాటలు కావచ్చు, చెడ్డ మాటలు కావచ్చు, దేవునికి ఇష్టం లేని మాటలన్నీ మాట్లాడుతూ ఇట్లా వెళ్ళిపోతుందా? ఒకవేళ అలా వెళ్ళిపోతా ఉంటే ఈరోజు యేసయ్య దగ్గర క్షమాపణ కోరుకొని, నన్ను క్షమించయ్యా, ఇంకా నా నోరు చెడ్డ మాటలకి కాదు, ఒక వ్యక్తిని శోధనలోకి నడిపించే మాటలకు కాదు, సాతానుకు కాదు, నీకే, నీకోసమే, నీ మాటలు చెప్పటానికే, నీ కోసం నా నోరు నేను ఉపయోగించాలి, ఉపయోగిస్తాను. నీ మాటల కోసమే నేను ఉపయోగిస్తాను. నీ గురించి అనేక మందికి చెప్పటానికి ఉపయోగిస్తాను. నీకు ప్రార్థన చేయటానికి ఉపయోగిస్తాను. నిన్ను గూర్చి పాడటానికి ఉపయోగిస్తాను. క్షేమాభివృద్ధికరమైన మాటలు ఇతరులకు చెప్పటానికి ఉపయోగిస్తాను. నేను తీసుకుంటున్న ఈ తీర్మానం ప్రకారంగా నేను జీవించటానికి నాకు సహాయం చేయమని మనం దేవుని సన్నిధిలో ఒక నిర్ణయం చేసుకుందామా? కళ్ళు మూసుకోండి. ఆ నిర్ణయం చేసుకుని దేవునికి మనల్ని మనం అప్పగించుకుందాం. పరిశుద్ధుడివైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ దినం ఈ భాగంలో మీరు మాతో తెలియపరిచిన మాటల కొరకు వందనాలు. మాకు నోరిచ్చిన వాడవు, మాట్లాడుటకు మాటలు అనుగ్రహించిన వాడు నీవే. అయితే మా నోటిని, మా మాటలను మేము నీ కొరకు ఉపయోగించాలని, అనేక మందికి మేలుకరంగా ఉపయోగించాలని ఈ దినం మేము తెలుసుకున్నాం. మా నోటిని సాతాను కూడా వాడుకోవాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా, మా నోటిని సాతాను తన ఆయుధంగా చేసుకుని కొంతమందిని శోధించటానికి, ఇంకొంతమందిని పాపంలోకి నడిపించటానికి, ఇంకొంతమంది మనసులను గాయపరచటానికి, నీ దృష్టిలో మమ్మలను దోషులుగా శిక్ష పొందేటట్టుగా చేయటానికి ప్రయత్నం చేస్తున్నాడని మేము తెలుసుకున్నాం. ఇప్పుడు వరకు మా జీవితాల్లో మేము మా నోటిని నీ కొరకు ఉపయోగించిన దానికంటే సాతాను కొరకు మేము ఉపయోగించాం ప్రభువా, మమ్మల్ని క్షమించండి. ఇది మొదలుకొని నీ కొరకు మా నోటిని ఉపయోగిస్తూ నీ మాటలు ప్రకటించటానికి, నిన్ను గూర్చి పాడటానికి, నీకు ప్రార్థన చేయటానికి, అనేక మందికి క్షేమాన్ని కలిగించేటువంటి మాటలు మాట్లాడడానికి, అనేక మందిని విశ్వాసంలోకి నడిపించేటువంటి మాటలు మాట్లాడడానికి, అనేక మందిని ఆత్మీయ జీవితంలో ప్రోత్సహించే మాటలు మాట్లాడడానికి నేను ఉపయోగిస్తాను, నాకు సహాయం చేయండి అని ఎంతమంది నిర్ణయం తీసుకొని ప్రార్థిస్తూ ఉన్నారు. వారందరికీ నీ సహాయం అందించి వారు వారి యొక్క జీవితాల్లో ఈ రీతిగా మేలు పొందునట్లు నీ కృప చూపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా నోటి ద్వారా మేము నీకు సేవ చేసే భాగ్యము మాకందరికీ దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి మీరు తీసుకున్న నిర్ణయం ప్రకారంగా మీ నోటిని దేవుని కొరకు ఉపయోగించుటకు దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.